హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో పచ్చి బొప్పాయితో టూటీ ఫ్రూటీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ బొప్పాయి ఊరికి వెళ్ళినప్పుడు పచ్చికాయను కోసుకొచ్చాను చెట్టు నుండి. దీనితో టూటీ ఫ్రూటీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా బొప్పాయికి రెండు వైపులా కట్ చేసుకోవాలి కొనలు. ఇలా నీట్గా రెండు వైపులా కట్ చేసుకున్న తర్వాత పైన ఉన్న తోలునంతా నీట్గా పీల్ చేసేసేయాలి. ఈ విధంగా మొత్తం పైన తోలునంతా పీల్ చేసిన తర్వాత దీన్ని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మధ్యలోకి రెండు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత లోపల ఉన్న గింజలన్నిటినీ తీసేయాలి. చూసారా, కాయ బాగా పచ్చిగా ఉంది. ఇలాంటి కాయను తీసుకోవాలి. పండు అవ్వకుండా పచ్చిగా ఉన్న కాయను తీసుకోవాలి. లోపల ఉన్న గింజలన్నిటినీ ఇలా నీట్గా తీసేసి వీటిని మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత లోపలి వైపున ఉన్న నార వంటి దాన్ని కూడా నీట్గా చాక్తో తీసేయాలి. ఇలా తీసేసిన దాన్ని మళ్ళీ సన్న చీలికలుగా కట్ చేసుకొని టూటీ ఫ్రూటీకి కావాల్సినంత సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం కాస్త లేట్ అవుతుంది. అలాగే కట్టర్ కన ఉంటే ఈజీగా అన్నీ ఈవెన్గా కట్ అవుతాయి. ఇలా కట్టర్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ప్రెస్ చేస్తే అన్నీ ఈవెన్గా వస్తాయి. కట్టర్ లేనట్లయితే నైఫ్తో అయినా కట్ చేసుకోవచ్చు.
చూడ చూసారా, అన్నీ ఈవెన్గా ఉన్నాయి ముక్కలన్నీ. ఇలా కట్ చేసుకున్న కటర్లో అయితే ఇదే విధంగా మొత్తం అన్ని బొప్పాయి పీసెస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారా, అన్నీ ఈవెన్గా కరెక్ట్ సైజులో వస్తాయి ఇలా కట్ చేసుకోవడం వలన. ఇలా మొత్తం బొప్పాయినంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత వీటన్నింటినీ ఒక గిన్నెలోనికి వేసుకోవాలి. ఈ విధంగా పచ్చి బొప్పాయిని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత, ఈ బొప్పాయి పచ్చి పచ్చికాయ కాబట్టి పాలు లాంటివి కారుతాయి, బంకలాగా అనిపిస్తాయి. అందుకని వాటర్ పోసి వీటిని ఒకసారి కడుక్కోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని అందులో వాటర్ పోసి వాటర్ని బాగా కాగనివ్వాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బొప్పాయి ముక్కలను వేసుకోవాలి. ఇలా బొప్పాయి ముక్కలను వేసుకున్న తర్వాత వీటిని సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. మరీ సాఫ్ట్గా ఉడికిపోకూడదు. సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇలా సెవెంటీ పర్సెంట్ ఉడకడం కోసం నాకైతే ఒక పది నిమిషాల టైం పట్టింది, వేడి నీళ్ళలో వేసాను కాబట్టి. ఈ విధంగా ఒక ముక్కను తీసి పట్టుకుంటే కట్ అయితే చాలు, మెత్తగా అయిపోకుండా జస్ట్ అట్లా నలిపినప్పుడు కట్ అయితే చాలు. అలా అలా ఉన్నప్పుడు స్టవ్ ఆపేసి వీటిని ఒక స్టెయినర్ సహాయంతో సపరేట్ చేసుకోవాలి. ఇలా స్టెయినర్తో సపరేట్ చేసుకోవాలి. వేడి నీళ్ళల్లోనే ఉండడం వల్ల ఇవి మరీ మెత్తగా అయిపోతాయి అలాగే ఉంచితే. కాబట్టి వీటిని స్టెయినర్లో ఫిల్టర్ చేసుకొని సపరేట్గా వేరే గిన్నెలోకి వేసుకోవాలి.
ఈ విధంగా బొప్పాయి ముక్కలను సపరేట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులోకి ఒక అరకిలో చక్కెర వేసుకుంటున్నాను. నేను తీసుకున్న బొప్పాయికి తగ్గట్టుగా ఒక అరకిలో చక్కెర వేసుకొని అందులో ఒక అరకప్పు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఈ చక్కెరని బాగా కరగనివ్వాలి. ఈ విధంగా వాటర్ పోసి చక్కెరని అంతటిని బాగా కరగనివ్వాలి. చక్కెర పాకం ఏం పట్టనవసరం లేదు, కొంచెం జిగురుగా వస్తే చాలు. ఇలా చక్కెర అంతా బాగా కరిగిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి, లైట్గా జిగురు వస్తుందా లేదా అనేసి. ఈ విధంగా చక్కెర కరిగిన తర్వాత కొంచెం ఇలా వేలికి పూసుకొని చెక్ చేసుకుంటే జిగురుగా ఉంటే స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసి ఇందులో మనం కట్ చేసుకొని ఉడకబెట్టి పెట్టుకునే బొప్పాయి ముక్కల్ని వేసుకోవాలి. బొప్పాయి ముక్కలను వేసుకుని వీటన్నిటిని మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని తర్వాత మూడు గిన్నెలు తీసుకున్నాను. వాటిలో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇక్కడ నేను ఒక దాంట్లో రెడ్ కలరు, ఒక దాంట్లో ఎల్లో, మరొక దానిలో గ్రీన్ కలర్ ఫుడ్ కలరు వేసుకుంటున్నాను. ఇలా మూడిట్లో మూడు కలర్స్ వేసుకొని మనం చక్కెర పాకంలో వేసి పెట్టుకున్న ఈ బొప్పాయి ముక్కలను పాకంతో సహా ఇందులోకి వేసుకోవాలి. ఇలా మూడిట్లో వేసుకోవాలి.
ఇలాగ కప్పుల్లోకి వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మూడు బౌల్స్లో ఉన్న వాటిని కలుపుకున్న తర్వాత వీటిని ఓవర్ నైట్ అలాగే ఉంచేసేయాలి. తర్వాత ఇక్కడ మరికొన్నిటికి నేను అసలు ఏ కలరు కలపకుండా అలాగే పెట్టేశాను. వీటిని కూడా నైట్ అంతా అలాగే ఉంచేస్తాను. నెక్స్ట్ డేకంతా ఇవి బాగా ఈ సిరప్ని పీల్ చేసుకుంటాయి. చూసారా, ఇలా బాగా సిరప్ని అంతా పీల్ చేసాయి. తర్వాత వీటిని ఇలా ప్లేట్స్ తీసుకొని ఒక్కొక్క బౌల్లో ఉన్న వాటిని ఒక్కొక్క ప్లేట్లోకి ఫిల్టర్ చేసుకొని వేసుకోవాలి సిరప్లో నుంచి. ఈ విధంగా మొత్తం అన్నింటినీ సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న వాటన్నింటినీ ఎండలో అయితే ఒక టూ డేస్ ఎండలో పెట్టి ఆరబెట్టుకోవాలి. నీడలో అయితే ఒక రెండు మూడు రోజులు పడుతుంది నీడలో ఆరబెట్టుకోవడం కోసం. ఇలా ప్లేట్స్లో వేసి ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఒక త్రీ డేస్ ఆరబెడితే టూటీ ఫ్రూటీ రెడీ అయిపోతుంది. చూసారుగా టూటీ ఫ్రూటీ ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చు. వీటిని ఐస్ క్రీమ్స్, ఫ్రూ ఫ్రూట్ సలాడ్స్, కేక్ తయారు చేసుకోవడంలో వీటిని ఉపయోగించుకోవచ్చు. చూసారుగా టూటీ ఫ్రూటీని ఎలా తయారు చేసుకోవాలో. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. అలాగే మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి ఇలా ఇంట్లోనే తయారు చేసుకుంటే. Thank you.